పండుగలాగా శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయ పాలక మండలి ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం నిర్వహించారు. కడప జిల్లా మదనపల్లిలో నిర్వహించినటువంటి ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆలయ పాలక మండలి చైర్మన్ గా నవీన్ కుమార్ చౌదరి, డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం చేశారు. పాలక మండలి భక్తుల మనోభావాలను గౌరవిస్తూ ప్రశాంత వాతావరణంలో దర్శన భాగ్యం కలిగించే విధంగా ఏర్పాట్లు చేయాలని సూచించారు. ఆలయ అభివృద్ధికి పునరంకితం కావాలని పిలుపునిచ్చారు. ఆలయంలో కళ్యాణ మండపాన్ని పూర్తి చేసేందుకు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డితో మాట్లాడి నిధులను మంజూరుకు చర్యలు తీసుకుంటామన్నారు.
జన్మమిచ్చిన తల్లిదండ్రులు, చదువు నేర్పిన గురువు, జీవితం పంచుకున్న భార్య, పదవి ఇచ్చిన నాయకుడిని జీవితంలో మర్చిపోకూడదు. నాకు ఈ గౌరవ దేవుని సేవ చేసే భాగ్యం కలిగించి నాకు గౌరవం ఇమిడింపజేసిన మన శాసనసభ్యులను జీవితాంతం నేను రుణపడి ఉంటాను. ఎందుకంటే నేను మా కుటుంబంలో నేను ఐదవ వ్యక్తిని. నాకన్నా ముందు నలుగురు, గంగారపు సుబ్బిరెడ్డి గారు, గంగారపు గోపాలరెడ్డి గారు, గంగారపు వెంకటనారాయణ రెడ్డి గారు, గంగారపు మా పెద్ద తండ్రి వెంకటనారాయణ రెడ్డి గారు ట్రస్ట్ బోర్డు చైర్మన్గా ఉన్నారు ఎమ్మెల్యే కాకముందు, ఎమ్మెల్యే తర్వాత కూడా. రాజగోపురము, గరుడ మందిరము ఇవన్నీ కట్టించింది ఆయనే. ఇప్పుడు మా
అదేవిధంగా ఈరోజు ఇంత మంచి కార్యక్రమం నేను ఎక్కడ కూడా కానీ అన్నా నువ్వు బాగా గ్రాండ్ గా చేయి, అందరికీ పిలుచు అని చెప్పలేదు. కాకపోతే నవీన్ అన్న గారి పైన ఉన్న ప్రేమ వాస్తవం చెప్పాలంటే నవీన్ అన్న ఆఫీస్ లో కూర్చొని ఉంటే ఒక రోజుకి యాభై పంచాయతీలు చేస్తారు, పది దాదాపు యాభై సెటిల్మెంట్ చేస్తారు. ఎవరికి ఏం అవసరం అన్నా ఎవరైనా మనిషి వచ్చి నాకు వచ్చి కలిస్తే ఆయన పేరు, వాళ్ళ నాన్న పేరు, వాళ్ళ తాత పేరు మూడు చెప్తారు. మన అంత చరిత్ర కలిగిన మనిషి. ఎవరైనా వస్తే కూడా ఎవరికి ఎట్లా ఏం చెప్పలేదు, ఇట్లా లేదు, ఇట్లా చెప్పంటారు. ఆ విధంగా నిత్యం నాతో ఉన్నారు. మనమంతా కలిసి నడిచినాము. ఈ రోజు భారతదేశానికి ఆదర్శవంతమైన రాష్ట్రం ఏదైతే ఏదైనా ఉందంటే అది ఆంధ్ర రాష్ట్రం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆయన మంచికి మారుపేరు, నిత్యం నిరంతరం ప్రజల కోసం పనిచేస్తున్నారు. ఆంధ్ర రాష్ట్రం వైపు ప్రపంచం చూస్తున్నది, మొత్తం ప్రపంచం చూస్తున్నది.
ఎన్నో కులాలు ఉన్నా కూడా మనందరికీ దేవుడు ఒక్కడే. కలియుగ దైవం వెంకటరమణ స్వామి మనం ఆరాధ్య దైవం, అందరినీ కూడా కొలుస్తాం. గతంలో పాలకవర్గ చైర్మన్ గా ఉన్నటువంటి రెడ్డప్పరావు గారు ఈ దేవాలయానికి అశేష కృషి చేశారు. ఎవరైతే కరెక్ట్ పర్సన్ ఎన్నుకోవాలో షాజహాన్ బాషా గారు అటువంటి పర్సన్ను నవీన్ చౌదరి గారి రూపంలో ఈ గుడికి నియమించడం జరిగింది. ఎందుకంటే ఆయన వ్యక్తిగతంగా ఎక్కడ కూడా అవినీతి పరుడు కాదు, ఎవరిది కూడా ఓ పది రూపాయలు ఇస్తామంటే కూడా ఆశించేటువంటి వ్యక్తి కాదు.
ఏదైనా ఒక ట్రస్ట్కి మేనేజర్ ఎవరైనా ఉండాలంటే ఆ ట్రస్ట్ను ట్రస్ట్గా చూసే వ్యక్తి నవీన్ చౌదరి. అటువంటి వ్యక్తి చేతుల్లో ఈ టెంపుల్ ఉందంటే అందరికీ ఒకే ఒకటి సంతృప్తి ఏమంటే ఈ వెంకటరమణ స్వామి గురించి ఆస్తులన్నీ కూడా పెరుగుతాయి తప్ప తరగవు. మేము ఎప్పుడు కలిసే ఉంటాం, నిద్రలేస్తే ఒకే రూమ్లో ఉంటాం, ఒకే చోటు ఉంటాం.